హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు ఈ వీడియోలో చూస్తున్నటువంటి ఒక చక్కటి అందమైన ఇల్లు ప్రజెంట్ మనకి సేల్కి అయితే రావడం జరిగింది. చాలా తక్కువ ధరలో మనకి ఈ యొక్క ఇల్లు అనేది సేల్కి అయితే రావడం జరిగింది. ఇది మూడు సెంట్లు స్థలంలో కట్టబడినటువంటి ఒక అందమైన ఇండిపెండెంట్ హౌస్ అన్నమాట. సో మీరు ఈ యొక్క వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే కనుక ఈ వీడియోని మీకు ఈ ఈ యొక్క ఇంటికి సంబంధించినటువంటి అన్ని డీటెయిల్స్ కూడా నేను చాలా క్లియర్గా చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫస్ట్ టైం చూసినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అయితే ఫస్ట్ అయితే మనం ఈ యొక్క ఇంటికి సంబంధించినటువంటి కాస్ట్ కోసం మాట్లాడుకుంటే కనుక ఇది కేవలం పద్దెనిమిది లక్షల రూపాయలులో మనకి ఇల్లు అనేది లభిస్తుంది అనమాట. ఇది టూ బెడ్రూమ్ హౌస్ అనమాట. ఒక మనకి లోపట కబోర్డ్ వర్క్ కూడా చేయించి ఉన్నటువంటి ఈ యొక్క ఇల్లు మనకి చాలా తక్కువ ధరలో కేవలం పద్దెనిమిది లక్షల రూపాయలు కాస్ట్లో మాత్రం మనకి ఈ యొక్క ఇల్లు అనేది లభిస్తుంది. కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక, మీకు ఈ ఇల్లు కొనుక్కోవాలనుకుంటే కనుక మేము కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేయబడినటువంటి కాంటాక్ట్ డీటెయిల్స్ ద్వారా మీరు మమ్మల్ని సంప్రదించగలరు. దీనికి టూ బెడ్రూమ్స్ ఉంటాయి. ఒక బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది. చూడండి, ఇది బెడ్రూమ్ నెంబర్ వన్ అనమాట. పది ఇంటూ పది సైజులో మనకి ఒక బెడ్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. దీనికి అటాచ్ చేసి వాష్రూమ్ కూడా ఇచ్చారు, అది కూడా ఒకసారి చూడండి. దీనికి వెస్ట్రన్ టాయిలెట్ కమోడ్తో మనకి ఒక బాత్రూమ్ అనేది మనకు ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. టాయిలెట్స్ ఈ ప్రతి బెడ్రూమ్లోని కిచెన్లోని కూడా మనకి ఓపెన్ డోర్ కబోర్డ్స్ అనేవి మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు, ఈ యొక్క వాష్రూమ్ కూడా ఫోర్ ఇంటూ సిక్స్ సైజులో మనకి వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, చూడండి. ఇప్పుడు మళ్ళీ మనం హాల్ నుంచి అయితే బయటకి అయితే రావడం జరుగుతుంది. చూడండి, ఇదంతా ఇదంతా హాల్ అనమాట. ఇది ఎదురుగా కనిపిస్తున్నది టీవీ యూనిట్ అనమాట. చాలా చక్కటి టీవీ యూనిట్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది మూడు సెంట్ల స్థలంలో కట్టినటువంటి ఇల్లు అనమాట. చూడండి, ఇది బెడ్రూమ్ నెంబర్ టూ అనమాట. ఇది మాస్టర్ బెడ్రూమ్ అని చెప్పుకోవచ్చు. పది ఇంటూ పదహారు సైజులో మనకి యొక్క మాస్టర్ బెడ్రూమ్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. చూడండి, ఒక మంచి వాల్ డిజైన్తో చక్కటి ఓపెన్ డోర్ కబోర్డ్స్తో మంచి వెంటిలేషన్ వచ్చేలాగా ఈ యొక్క మాస్టర్ బెడ్రూమ్ అనేది డిజైన్ చేయడం జరిగింది. దీనికి కూడా అటాచ్డ్ వాష్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇండియా వెస్ట్రన్ టాయిలెట్ కమోడ్తో ఒక చక్కటి వాష్రూమ్ అయితే మనకి ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట. అంతేకాదు, టోటల్ దీనికి మనకి మూడు వాష్రూమ్లు వస్తాయన్నమాట. రెండు బెడ్రూముల్లోని రెండు వాష్రూమ్స్ రాగా బయట మనకి సెట్ బ్యాక్ ఏరియాలో ఒక ఇండియన్ టాయిలెట్ కమోడ్తో కామన్ వాష్రూమ్ అనేది వస్తుంది. అది కూడా నేను మీకు చూపించడం అయితే జరుగుతుంది. సో వీడియోని అయితే పూర్తిగా చూడండి, నీకు మీకు అన్నీ కూడా చూపిస్తాను నేను మీకు. అయితే దీని యొక్క ఏ ఎక్కడ లొకేట్ అయ్యిందో కూడా మనకి నేను మీకు రివీల్ చేయడం జరుగుతుంది. సో సెకండ్ బెడ్రూమ్ కూడా మనం చూసాం. మళ్ళీ అగైన్ హాల్లోకి వచ్చాం. ఒకసారి కిచెన్ కూడా మీరు చూడండి. కిచెన్ అయితే కనుక పది ఇంటూ పది సైజులో చక్కటి రెడ్ అండ్ వైట్ కలర్స్ అయితే యూజ్ చేసి మనకి చక్కటి ఓపెన్ డోర్ కబోర్డ్స్ అనేవి కూడా ఇచ్చారు. చూసారు కదా, మనకి ఎంత చక్కగా కిచెన్ అనేది డిజైన్ చేశారో చూడండి. ఇదంతా కూడా మనకి కిచెన్ అన్నమాట. చాలా చక్కటి కిచెన్. మనకి ఇక్కడ ఎల్ షేప్ ప్లాట్ఫామ్ అయితే రావడం జరిగింది. మనకి సింక్ కూడా స్టీల్ సింక్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. చూసారు కదా, మళ్ళీ అగైన్ హాల్లోకి అయితే వచ్చాం. ఇదంతా టైల్స్ కూడా చక్కటి టై మనకి చాలా చక్కటి టైల్స్ అయితే కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా మనకి బయట కార్ పార్కింగ్ ఏరియా అన్నమాట. మున్సిపల్ వాటర్ స్టోర్ అవ్వడానికి సంపు కూడా అరేంజ్ చేయడం జరిగింది. నేను అందాక మీకు చెప్పాను కదా, అక్కడ ఒక వాష్రూమ్ అనేది ఉంటుందని, అది కూడా చూపిస్తాను రండి. ఇది వాష్రూమ్ అన్నమాట, కామన్ వాష్రూమ్, చాలా బాగుంటుంది. మనకి ఇండియన్ టాయిలెట్ కమోడ్తో ఇచ్చారనమాట. సో ఇది వీడియో సంబంధించిన డీటెయిల్స్. ఇది హైదరాబాద్ హిమాయత్ నగర్.